మన ముఖ్య నాయకుల సమక్షంలో వారిని కూడా వేదిక ముందు ఇది చేసుకుందాం.
ఈ తెలుగుదేశం పార్టీ సుశిక్షితులైన కార్యకర్త నాయకులు నర్రా వాసు గారికి గొల్లపూడి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఈ సందర్భంలో ఈ కార్యక్రమానికి చేసిన జిల్లా పార్టీ అధ్యక్షులు, అలాగే రఘురామ్ గారు, ఇతర అట్లాగే గద్దె రామ్మోహన్ గారు, తాతయ్య గారు, కనకమేడల రవీంద్ర కుమార్ గారు, అందరికీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఇక వాసు గారిని మీ అందరికి అప్పచెప్తా ఉన్నాం. సన్మానాలు చేసేవాళ్ళు.
కోసిన కత్తులు లేవా సాక్ష్యం విలవిల
ఇంకొకసారి వీళ్ళందరికీ నా పాదాభివందనాలని చెప్పి తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. అతిరథ మహారథులందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. నన్ను ఈ పదవికి ఎంపిక చేసిన ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారికి, ఎంపీ కేశినేని చిన్ని గారికి, బోండా ఉమా గారికి, గద్దె రామ్మోహన్ గారికి, వీరందరికీ నా పాదాభివందనాలు. మరియు మా గ్రామ పెద్దలు బొమ్మసాని సుబ్బారావు గారు, పద్మశేఖర్ గారు, వడ్లమూడి జాన్ గారు, వడ్లమూడి చలపతి గారు, వీళ్ళందరూ కూడా నాకు సహకరించారు. ముఖ్యంగా ఈ రుణం నేను తీర్చుకోలేను. నమస్కారం.
గొల్లపూడి సుబ్బారావు గారికి, మరి వేదిక మీద ఉన్న సోదర సోదరీమణులు, ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న డైరెక్టర్లకి, చైర్మన్లకి, ఇక్కడికి అశేషంగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఉన్నటువంటి విజయవాడ గొల్లపూడి మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
ఇక మాకు ఒక తెలిసిన కాంచి మన సుబ్బారావు అన్న అంటే రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో మేమందరం కలిసి తిరిగి ఉన్నాం. మరి సుబ్బారావు గారి నేతృత్వంలో ఇంత బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం చేసినందుకు సుబ్బారావు అన్నకు కూడా ప్రత్యేకించి అభినందనలు అవసరం. ఒక నియంత ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా గడిచిన 5 సంవత్సరాలు కూడా డాక్టర్ బి
ఎన్నో రకాలైన సంక్షేమ కార్యక్రమాలతో రామారావు గారి రాష్ట్రాన్ని పరిపాలించారు, ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని. అలానే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకి ఏ రోజున అధికారం వచ్చినా సరే ఆయనకి ఇచ్చినటువంటి అధికారాన్ని రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనం కోసం
కూడా పార్టీ కార్యకర్తలు ఎవరైతే అంకిత భావంతో చేస్తారో వాళ్ళని తప్పకుండా గుర్తింపుస్తుంది. దానిలో భాగంగా ఈరోజు అంకితం మరి నర్రా వాసు గారికి యాక్ట్ చైర్మన్గా ఇవ్వటం. అయితే ప్రకారం సూపర్ 6 ఏ విధంగా చేస్తున్నామో నిన్న మొన్న తల్లికి వందనం కూడా నిధులు పడ్డాయి. త్వరలో మరి ఆగస్టు 15న ఉచిత బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేయబోతున్నారు.
ఇంకా వేదిక మీద పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి, మరి ప్రత్యేకంగా ఈ రోజున నాకు చిరకాలంగా ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను బాగా ఇష్టపడే వ్యక్తి వాసు గారికి మరి ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ రావటం నాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. మా తమ్ముడు వాసు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, వారితో పాటు సహ డైరెక్టర్లుగా ఎన్నికైన అనేక మంది అన్ని నియోజకవర్గాల నుంచి ఎన్నికైనా, మరి ప్రత్యేక మా నియోజకవర్గం నుంచి అయితే అప్పన్న గారు మరి చురుకైన నాయకుడు, అదేవిధంగా సోదరిమణి రత్నశ్రీ గారు, వాళ్ళిద్దరికీ వారితో పాటు మిగతా నియోజకవర్గాల నుంచి ఎన్నుకబడిన అందరికి కూడా మనస్ఫూర్తిగా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ,
పార్టీకి పెట్టని కోట. అలాంటిది 15 ఏండ్ల కాలంలో, అంటే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పుడు 15 సంవత్సరాలు ఉన్నటువంటి మరి నర్రా వాసు ఒక స్కూటర్ మీద వెస్పా మీద జెండా కట్టుకొని తిరిగినటువంటి వ్యక్తి. అంటే ఆనాటి నుంచి ఈనాటికి 40 ఏళ్ల కాలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా పనిచేసినటువంటి వ్యక్తి. మరి అంతటి ఆదరణ ఉంటుంది అని అంటానికి గంట పాటు సాగినటువంటి ర్యాలీ వేలాదిగా ఇక్కడ హాజరైనటువంటి మీ అందరే దానికి తార్కాణం అని నేను తెలియజేస్తా ఉన్నా. అంటే ఒక నిఖార్సైనటువంటి కార్యకర్తకి ఎంతటి ప్రజాదరణ ఉంటుంది అని అంటానికి ఈ యొక్క సమావేశమే తార్కాణం. సరే, నిజాయితీగా పనిచేయాలి, కమిటెడ్గా పనిచేయాలి. తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి లక్షణమే అది అని అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఏ రోజైతే నందమూరి తారక రామారావు గారు మొత్తానికి కూడా వివిధ నియోజకవర్గాల నుంచి అలాగే కూటమి పార్టీల నుంచి మరి తీసుకోబడినటువంటి డైరెక్టర్లందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి మరి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.